ఈ ప్రవచన దేవుని సంఘాన్ని ఆనుకుని చాలా క్రిస్మస్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ క్రిస్మస్ వెనుక ఈ యూత్ క్రిస్మస్ అయినా, చిల్డ్రన్ క్రిస్మస్ అయినా, గ్రాండ్ క్రిస్మస్ అయినా దేవునికి మహిమకరంగా, మనకి దీవెనకరంగా జరుగుతున్నాయి అని అంటే అప్రిషియేట్ చేయవలసింది, అభినందించవలసిన ఒక విషయం ఉంది. మిమ్ములను అందరూ ప్రోత్సహించారు. యూత్ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు మిమ్మల్ని అందరూ ప్రోత్సహించారు, ప్రోత్సాహాన్ని ఇచ్చారు. గొర్రెల కాపరులు ఒకరినొకరు ప్రోత్సహించుకున్నారు. ఇలాంటి దైవ కార్యక్రమాలు మరిన్ని చెయ్యాలి అని అంటే మీరందరూ యవ్వన బిడ్డలందరికీ ఎలాంటి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి? మంచి ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. ఎవరిని డిస్కరేజ్ చేయకూడదు. ఇప్పుడు వారు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుని వారు ఏం చెబుతున్నారంటే, మనం ఎటువైపు ప్రయాణం చేద్దాం? ఈ మాట అందరూ చెప్పండి, ఎటువైపు ప్రయాణం చేద్దాం? బెత్లెహేము వైపు ప్రయాణం చేద్దాం. ఎటు వీరు ప్రయాణం చెప్పండి? బెత్లెహేం. వారు ఒక చోటికి ప్రయాణం చేస్తున్నారు, బెత్లెహేముకు ప్రయాణం చేస్తున్నారు. గమనించాలి. ఇక్కడ నేను మూడు విషయాలు చెప్తాను. ఒక వ్యక్తి చీకట్లో నుంచి వెలుగు వైపు వెళ్ళాలి తప్ప వెలుగులో నుంచి చీకట్లోకి రాకూడదు. ఒక వ్యక్తి అసత్యంలో నుంచి సత్యంలోనికి వెళ్ళాలి తప్ప సత్యంలో నుంచి అసత్యంలోనికి రాకూడదు. ఒక వ్యక్తి దిగువ నుండి ఎగువనకు వెళ్ళాలి తప్ప ఎగువ నుండి దిగువకు రాకూడదు. బైబిల్ భాషలో చెప్పాలంటే ఒక వ్యక్తి యెరికో నుండి యెరూషలేము వెళ్ళాలి తప్ప యెరూషలేము నుండి యెరికోకు దిగిపోకూడదు. ఈ రాత్రి ఎటు నీ ప్రయాణం? ఈ ప్రపంచంలో ప్రతి మానవుడు ప్రయాణం చేస్తున్నాడు, ప్రయాణంలో ఉన్నాడు. ఒకటి జీవిత ప్రయాణం, రెండు ఆత్మీయ ప్రయాణం. బాగా వినాలి, జీవిత ప్రయాణం, ఆత్మీయ ప్రయాణం. ఈ ప్రయాణంలో మన గమ్యం ఏది కావాలి అని అంటే గొర్రెల కాపరుల నుంచి నేర్చుకుంటున్న మొదటి సత్యం, వారు బెత్లెహేము వైపు ప్రయాణం చేశారు. ఎందుకు బెత్లెహేము వైపు వారు ప్రయాణం చేశారు? ఎందుకు వారు ఒక గమ్యాన్ని పెట్టుకున్నారు? మీకా గ్రంథము 5వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా, దయచేసి బైబిల్ చదివేవారు ఎవరైనా ఉంటే ఆ మాట ఒక్కసారి మూడవ లైన్ జ్ఞాపకం చేయండి. పురాతన కాలము మొదలుకుని శాశ్వత కాలము వరకు బెత్లెహేము ప్రత్యక్షము, దేవుడు ప్రత్యక్షమగు చోటు అని వ్రాయబడింది. ఎందుకు వారు బెత్లెహేము వైపు ప్రయాణం చేశారు అని అంటే, పురాతన కాలం మొదలుకుని శాశ్వత కాలం వరకు అది ఎలాంటి చోటు అంటో తెలుసా?